ఇంతకుముందు నా కొడుకు వాళ్ళతో క్రికెట్ ఆడు అంటే పెద్దవాడే వానే వాడు వాడు సేమ్ వాడు నా కొడుకు వాడు సేమ్స్ కురు వాడు క్రికెట్ అని తెలుస్తుండే చేస్తుండే నేను ఎప్పుడు పట్టించుకోకపోతుండే ఎందుకంటే నేను ఆన్లైన్ వెళ్ళి ఇంక చూస్తున్నాను నాకు టైం దగ్గర వాయించాను ఇంకా ఉండాలని చూడాలి పిల్లల్ని ఎప్పుడు వేసి వెళ్తాం లేదు కొత్త కాదు ఇది ఓనర్స్ ఓనర్స్ కూడా మాకు కొద్దిగా మంచిగా ఉంటారు వాళ్ళు మంచిగా సహకరిస్తారు మాకు ఎందుకంటే ఇక్కడే ఇక్కడ ఎందులో కూడా అడుగుతుంటాను ఎక్కడ ఇక్కడ ఏం చేస్తున్నాను నన్ను అడుగుతుంటాను ఈ పిల్లోడు చేసే పిల్లోడు సార్ పిల్లోడు చాలా పెద్దవాడు వాడు ఫస్ట్ ఇడు క్రిమినల్ చాలా క్రిమినల్ మీరు మాత్రం వాళ్ళు గుర్తించకండి మీరు చాలా పెద్దోడు వీళ్ళు ఇది చేసే పనికి వాళ్ళ ఫ్యామిలీకి చాలా సపోర్ట్ ఇచ్చింది ఐదు రోజులు వాడు ఇంట్లో ఉన్నాడు అదంతా తీసుకొని ఇంట్లో పెట్టుకున్నారే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫాదర్ మమ్మీ అడుగుతారు ఖచ్చితంగా ఇంకా వచ్చింది ఏం అని చెప్పి వాడు ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళడం ఇంత భయం లేదు మేడం వాళ్ళకి ఇంత భయం లేదు ఏం లేదు వాళ్ళకైతే భయం లేక ఉన్నాడంటే వాళ్ళకి మాత్రం కఠినంగా శిక్షించాలి మీరు ఖచ్చితంగా శిక్ష ప్రభుత్వానికి కోరుతున్నాం అంటే నాకు ంత భయం లేదు వాడికి పోలీస్ వాళ్ళు ఇల్ పోలీస్ వాళ్ళ మీద ఇబ్బంది చూస్తున్నట్టే వాడికి భయం లేదు భయం లేని లేదు రుచేది భూమి మీద వాడు ఇది వదిలేస్తే నాకు నా సండ్రి ఎంతమంది నేర్పిస్తున్నా వారు నేను అది కొడుతున్నా ప్రభుత్వాన్ని బ్యాట్ నాకు కొడుకుంది నేను కొన్నిచ్చాను నేను పనిలేదు నేను కొడుకు కొనిచ్చాను ఆ బ్యాట్ కోసం ఎప్పుడు కొడుకుంటారు నాకు చెప్పలేదు డిస్కషన్ అవ్వలేదు నాకు కొని నేనే ఈ మార్నింగ్ అని ఈవినింగ్ వస్తాను వాడు అప్పటికే దిని పడుకుంటాడు ఒకసారి తిరిగి మనం ఒకసారి ఆడుకుంటాడు నేను అడిగాను కూడా అది

చేర్చుకుని వచ్చి ఆ పిల్లోని అడిగిన అది ఎవరైనా ఇక్కడ వచ్చి ఎవరైనా తెలిసిందంటే అవునా అనుకో బాబా డాడీ డాడీ అని హోటల్ పిలిచింది నేను వీడే చెప్పాను మీరు చెప్పింది నాకు ఆ మైండ్ నాకు వెళ్ళలేదు నా కళ్ళల్లో వీలు ఆగలేదు నాకు ఎందుకంటే నేను షాక్ అయిపోయినా చెప్పిన హోటల్ తెలిసింది నేను బయటకు వచ్చిన నాన్నకి నాకు ఏం తెలియదు అనేసి అని అప్పుడే ఏడ్చుకుంటాం మా కొడుకుని కూడా ఓదార్స్తుంది వాడు ఏడవకు ఏడవకు అని చెప్పి ఓదార్స్తుండే పక్కనే ఉన్నాడు స్పాట్ స్పాట్ పక్క బిల్డింగ్ లో ఉండి చూస్తున్నాడు వాడు స్పాట్ కి రాలి పక్క బిల్డింగ్ లో ఉండి చూస్తున్నాడు వాడు అది ఎప్పుడు ఎప్పుడు నేను ఇంటి ఉండాను మేడం అది నాకు తెలియదు ఇట్లా వస్తుండే నా కొడుకుతో ఎప్పుడైనా ఇంటికి వచ్చిందా ఏమో బర్త్డే పార్టీకి ఒకసారి వచ్చేదా ఇంతకుముందు ఎప్పుడైనా గోడ దూకి ఇవతలకి వచ్చేదా నాకు తెలియదు అది అది నాకు ఢిల్లీ నుంచి కూడా ఉన్నాను మేడం మ్యాక్సిమం ఉన్నాను నేను మార్నింగ్ నైన్ ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిపోతా స్కూల్ ఉంటే ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిపోయి ఈవ్వినింగ్ మళ్ళీ సెవెన్ తర్వాత డ్రాప్ చేసి మళ్ళీ నేను నా పని నేను చేసుకుంటాను మళ్ళీ టెన్ కింటికి వస్తాను నమ్మలేదు మేడం నేను నాకు అసలు నేనే షాకింగ్లో మొత్తం అన్న మొత్తం షాకింగ్లో ఉన్నారు వాడు వాడు ఏంటి వాడు అసలు కర్మినల్ నైన్ ఏంటి వాడు లాస్ట్ కోపన డబ్బులు తీసుకెళ్ళి తెలిసే పాపని చంపిండు న్యాయం జరగాలి నాకు పాపని చంపిండు వాడు వాడు మాత్రం ఉండదు ప్రభుత్వానికి చెప్తున్నా నీకు చెప్తున్నా చట్టానికి చెప్తున్నా వాడు మాత్రం బాధ తల్లిదండ్రులు కూడా శిక్షించాలి తల్లిదండ్రులు ప్రైవేట్ ఉంది ఉంది వాళ్ళ తండ్రి ఇంతవరకు నా తండ్రి ముఖం చూడలేదు అది నేను ఇన్ని త్రీ ఇయర్స్ చూస్తున్నాను అక్కడ తండ్రి ముఖం చూడలేదు తండ్రి ఇవ్వడం కూడా నేను నాకు తెలియదు వాడు వాళ్ళ చెల్లె శాంతి అని ఒక తెలుసు ఆమె ఆయిపోయి అంకులు అంటే అంటే కొత్తగా వెళ్ళినప్పుడు మా అబ్బాయి కూడా వెళ్ళేవాడు కాదు ఈ మధ్య వన్ ఇయర్ నుంచి క్రికెట్ ఆడడం కొద్దిగా పెరిగాడు అప్పుడు చిన్నోడు ఉండే జరిగింది అయితే కాబట్టి తిరిగిలో వాడు ఆడడం స్టార్ట్ తప్ప ఇంకేం లేదు అక్కడ సరే మేడం నేను ఉంటే ఉండాలి తల్లి వాళ్ళు పిల్లలే ఆడుకుంటారు అంట మా పాప కూడా అక్కడ వెళ్ళారు ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ సిస్టర్ పిలుస్తేనే అసలు వెళ్ళారు మా ఓనర్స్ వాళ్ళ పిల్లలతోనే ఆడుకుంటారు తప్ప బయటికి వెళ్ళచ్చు కాబట్టి మ్యాక్సిమం వెళ్ళారు ఎప్పుడన్నా వాళ్ళకు వాళ్ళ శాంతి అని అమ్మాయి పిలిస్తేనే ఇస్తారు తప్పిందరు శాంతి అని నా చెల్లెలో అక్కడ నాకు తెలియదు నేను ఆమె పిలిచేస్తే వెళ్ళాను ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఒకసారి వెళ్ళొద్దని కూడా బెదిరించిన అప్పటి నుంచి వెళ్ళడం కూడా మానేసింది గుర్తు పెట్టాను హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasniya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 8985189851